వెంకటేశ్వర స్వామి వెలిసిన తిరుమలకు వెంకటాచలం అనే పేరున్న విషయం తెలిసిందే. అంతేకాకుండా తిరుమలను ఆదివరాహ క్షేత్రం అని కూడా అంటారు. అలాగే తిరుమల శ్రీవారి దర్శనం చేసుకునే కంటే ముందే పుష్కరిణి పక్కనే ఉన్న శ్రీ లక్ష్మీ వరాహ స్వామి వారి దర్శనం చేసుకోవాలని చెబుతారు. ఇదే విషయం బ్రహ్మాండ పురాణంలో కూడా వివరించి ఉంది. అయితే చాలా మంది భక్తులకు అలా ఎందుకు చేయాలో తెలియదు, కానీ చేసేస్తుంటారు. తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికంటే ముందు వరాహ స్వామిని దర్శించుకోకుండా శ్రీవారిని దర్శనం చేసుకున్న ఫలితం ఉండదని కూడా అంటారు. ఈ నేపథ్యంలో తిరుమల శ్రీవారి కంటే ముందు వరాహ స్వామిని ఎందుకు దర్శించుకోవాలో తెలుసుకుందాం. అలకబూనిన లక్ష్మీదేవి వైకుంఠం నుంచి భూలోకానికి వస్తుంది. అప్పుడు లక్ష్మీదేవిని వెతుక్కుంటూ విష్ణుమూర్తి కూడా భూలోకానికి చేరుకుంటాడు. శ్రీనివాసుడుగా అవతారం ఎత్తి శేషాచలం కొండల్లో తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అదే సమయంలో లక్ష్మీదేవి కూడా ఆకాశరాజు కుమార్తె పద్మావతిగా పెరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో గొల్లవాని ద్వారా తన ఉనికి తెలిసేలా చేసిన శ్రీనివాసుడు పద్మావతి దేవిని పరిణయం చేసుకోవడానికి ముందే తిరుమల చేరుకుని వకుళమాత ఆశ్రమంలో ఉంటాడు. ఇదే సమయంలో వకుళమాత ఆశ్రమ ప్రాంతంలో అప్పటికే తపస్సు చేసుకుంటున్న వరాహస్వామి శ్రీనివాసుడు కలుసుకుంటారు. కొంతకాలం తర్వాత పద్మావతి దేవిని కళ్యాణం చేసుకున్న తర్వాత తిరుమలలోనే స్థిర నివాసం ఏర్పరచుకోవాలని భావిస్తాడు శ్రీనివాసుడు. ఆ సమయంలో వరాహస్వామి దగ్గర కొద్దిగా స్థలం అరువుగా తీసుకుంటాడు శ్రీనివాసుడు. అయితే తిరుమలలో వెంకటేశ్వర స్వామి వెలసి 5000 సంవత్సరాలు కాగా అప్పటి వరకు తిరుమల శిఖరం వరాహస్వామి వారి సొంతమై ఉండేది. ఆ సమయంలో 100 చదరపు అడుగుల స్థలాన్ని అరువుగా తీసుకుంటాడు వెంకటేశ్వర స్వామి. అయితే తొలుత స్థలం ఇవ్వడానికి వరాహస్వామి నిరాకరిస్తాడట. అప్పుడు వరాహస్వామి వారికి ఒక వరం ఇస్తాడు వెంకటేశ్వరుడు. అదేమిటంటే తన కోసం వచ్చే భక్తులు మొదట వరాహస్వామి వారిని దర్శించుకొని రావాలి. లేని పక్షంలో ఆ భక్తుల తిరుమల యాత్ర అసంపూర్ణంగా అవడమే కాకుండా తిరుమల శ్రీవారి దర్శన ఫలితం కూడా దక్కదని వెంకటేశ్వరుడు వరాహస్వామి వారికి వరమిస్తాడు. ఆనాటి నుంచి నేటి వరకు ప్రథమ దర్శనం వరాహస్వామి వారిదే కావడం విశేషం. అయితే వరాహస్వామి వారిని దర్శించుకోవడం ద్వారా గత జన్మల పాపాలు తొలగిపోయి పుణ్యఫలం వస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. తిరుమలలో శ్రీవారి ఆలయ పుష్కరిణికి వాయవ్య మూలలో తూర్పు ముఖంగా శ్రీ వరాహస్వామి వారి ఆలయం ఉంటుంది. వెంకటేశ్వర స్వామి వారికి ఇక్కడ స్థలం ఇచ్చిన కారణంగా తొలి దర్శనం, తొలి అర్చన, తొలి నివేదిక జరిగేటట్లు తామ్రపత్రంపై వెంకటేశ్వర స్వామి వారు రాసి ఇచ్చారట. అలాగే తిరుమల శ్రీవారు వరాహస్వామి వారికి బకాయి పడిన విషయం కూడా ఈ తామ్రపత్రంపై రాసి ఉంటుందట. కాబట్టి మొదట వరాహస్వామి వారిని దర్శనం చేసుకుంటే వెంకటేశ్వరుడు సైతం సంతోషిస్తాడని చెబుతారు. కాబట్టి తిరుమల వెళ్లే ప్రతి భక్తుడు వరాహస్వామి వారిని దర్శనం చేసుకుంటేనే తిరుమల యాత్ర, స్వామివారి దర్శనం సంపూర్ణ సిద్ధిని ఇస్తుందని నమ్మకం.